MVL Yuvajyothi శ్రోతలకు నమస్సులు. ఆచార్య ఆత్రేయ గారికి మా అమ్మాయి అని నాన్న నన్ను చూపించినప్పుడు, మీ నాన్న సామాన్యుడు కాదమ్మా, మాన్యుడు, మీ నాన్న గొప్పదనం తెలుసుకో అన్నారు వారు నాతో. ఎనభై ఐదు నాటి మాట ఇది. ఈరోజు అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటిన నాన్నకి పుట్టినరోజు జేజేలు చెబుతూ ఈ నలభై ఏళ్లుగా ఆ మాన్యుడి గొప్పదనం గురించి తెలిసినా తెలుసుకుంటూ ఉన్న విషయాలు విశేషాలు.
నన్నెవ్వరాపలేరీ వేళ, నా నోరు నొక్కలేరే వేళ, నా చేతిలో ఉంది నవ్య కవితా కలము, నా గొంతులో ఉంది హాలాహలము.
తాతగారు మద్దాలి వెంకటేశ్వరరావు గారి ఊరు బందరు దగ్గర చేవెండ్ర. కానీ నానమ్మ సీతారామమ్మ గారు ఒక్కరే సంతానం అవడం వల్ల వారి అమ్మా నాన్నల కోరిక మేరకు నానమ్మగారి ఊరు బందరు దగ్గర గూడూరుకి తాతగారు వచ్చేశారు కాబట్టి మా ఊరు చేవేండ్ర అనుకోలేము మేము. పోనీ గూడూరు అనుకుందామా అంటే అక్కడ ఉండకుండా నాన్న ఉద్యోగరీత్యా స్థిరపడిన ముత్యం మూడో ఊరు నూజివీడు మా ఊరు. సరే, నాన్న గూడూరులో మాతామహుల ఇంట పెరిగారు. తాతగారు గురజ వెంకటేశ్వరరావు గారు చిట్టిగూడూరు సంస్కృత పాఠశాలకి పంపారు నాన్నని. అమ్మమ్మ వీరరాఘవమ్మ గారు బండి కట్టించి బందరికి తీసుకెళ్లి వచ్చిన సినిమా అల్లా చూపించేవారు. అలా అమిత గారాబంగా సాగిన బాల్యంలోనే నాన్నకి సాహిత్యం, సినిమా రెండింటి మీద అభిరుచి, అభిమానం ఏర్పడ్డాయి. నాన్న ఒక్కరే అవడం వల్ల స్నేహితులే నాన్న ప్రపంచం, ప్రాణం. స్నేహశీలి అని ప్రత్యేకంగా నాన్నని అనుకునే నాన్న బాల్య స్నేహితులు గూడూరులో ఆచార్యులు గారు, గొరిపర్తి రాజుగారు, మస్తాన్ గారు, బందర్లో శేషావతారం గారు. బందరు హిందూ కాలేజ్లో పీయూసీ, ఇంటర్, డిగ్రీ చదువుకున్నారు. అప్పుడే నార్ల చిరంజీవి గారు, మల్లాది రామకృష్ణ శాస్త్రి గారితో సాన్నిహిత్యం ఏర్పడింది. దివాకర్ల వెంకటావధాని గారు, సి నారాయణ రెడ్డి గారి శిష్యరికంలో ఎంఏ చదవాలని హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చినప్పుడు నాన్న ప్రపంచం, పరిచయాలు, స్నేహాలు ఇంకా ఇంకా పెరిగి విస్తారమైనాయి. సాహిత్య సభలు, సెవెన్ స్టార్స్ సిండికేట్ సమావేశాలు, నవతపత్రిక నడపటం, శ్రీశ్రీ గారు, విశ్వనాథ వారు, తిలక్ గారు, ఆరుద్ర గారు, ఆత్రేయ గారు, పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు, బాపు రమణ గారు, కొడవటిగంటి కుటుంబరావు గారు, ఇంకా ఎందరో మరెంతో విస్తృతమైన సాహితీ ప్రపంచం ఏర్పరచుకున్నారు. చదువు అవుతూనే మద్రాసు ఆకాశవాణిలో వచ్చిన ఉద్యోగం కాదనుకుని అధ్యాపక వృత్తి అంటే ఇష్టంతో శ్రీ ఎంఆర్అప్పారావు గారు నూజివీడులో కొత్తగా పెట్టిన ధర్మప్పారావు కళాశాలలో తెలుగు శాఖ అధిపతిగా వామనావతారంలో అడుగుపెట్టి ఇంతింతై త్రివిక్ర పరాక్రమంతో నూజివీడులోనే కాక ఆంధ్రదేశమంతటా సాహితీ వెలుగులు విరజిమ్మారు.
తాతగారులిద్దరికీ పరిచయస్తులైన బందరు డాక్టర్ గారు ధన్వంతరాచార్యులు గారి చొరవతో తెలదేవరపల్లి కరణం గారు, మా పెద్ద తాతగారు సోమశేఖరరావు గారు, పెద్దమ్మమ్మ గారు లక్ష్మీ కామేశ్వరమ్మ గారు, తాతగారు రామలింగేశ్వరరావు గారు, అమ్మమ్మ కమలమ్మ గారు, అన్నదమ్ముల గారాబు బిడ్డ వరలక్ష్మి గారు అరవై ఏడు నవంబర్ ఎనిమిదిన నాన్న జీవన స్రవంతిలోకి వనలక్ష్మిలా ప్రవేశించారు. వారి పెళ్లికి దివాకర్ల వెంకటావధాని గారు, ఆరుద్ర గారు, రామలక్ష్మి గారు, గొల్లపూడి మారుతీరావు గారు తెలదేవరపల్లి వచ్చారు. పెళ్లిని సిక్స్టీన్ ఎంఎం సినిమాగా తీయించారు నాన్న. అమ్మా నాన్నల అనురాగ పంటలమైన ఈ జన్మకి నేను తమ్ముడు ధన్యులం. శ్రీయుతులు లక్ష్మణ యతీంద్రుల వారు, ఎర్రోజు మాధవాచార్యులు గారు, కూనపల్లి సుబ్రహ్మణ్యం గారు, సివిఎల్ నరసింహారావు గారు, ఎస్టిపి రామానుజాచార్యులు గారు, అత్తిలి వెంకటరమణ గారు, వైద్యుల కృష్ణారావు గారు, కోడూరు సాంబశివరావు గారు, వీళ్ళందరంటే నాన్నకు చాలా గౌరవం. నవోదయ రామ్మోహన్ రావు గారు, నండూరి రామ్మోహన్ రావు గారు, భమిడిపాటి రామగోపాలం గారు, భమిడిపాటి రాధాకృష్ణ గారు, శ్రీరమణ గారు, తంబు గారు, నిమ్ గారు, జ్యోతి పత్రిక, యువ ఇలా అన్ని పత్రికల సంపాదకులు, ధవేజీ గారు, ధన్యరాజు కృష్ణమూర్తి గారు, బలరాం కృష్ణమూర్తి గారు, చక్రధర్రావు గారు, జాన్ గారు, శౌరయ్య గారు, మోహన్ గారు, టిఎన్ఎం గారు, శంకర్రావు గారు, అట్లూరి రాధాకృష్ణ గారు, ఇలా ఎందరో నాన్న సన్నిహిత మిత్రులందరికీ నమో నమః. నాన్న ప్రత్యేకంగా అభిమానించే దంపతులు రంగస్వామి పెదనాన్నగారు, రాధ పెద్దమ్మ గారు. వారి పిల్లలు ఆనందన్నయ్య, శౌరన్నయ్యలతో కలిసి పెరిగాం మేము. డెబ్భై ఒకటిలో తుమాటి దోణప్ప గారి పర్యవేక్షణలో తెలుగు నవలా సాహిత్యంలో రచయిత్రులు అనే విషయం మీద పరిశోధన చేయడానికి రిజిస్టర్ చేసుకుని విశాఖపట్నం వెళ్ళారు. కానీ ఎందుకో పూర్తి చేయలేదు. తిరిగి మూడు నెలల్లో నూజివీడు వచ్చేశారు. అప్పుడు ఒక రష్యన్ స్టూడెంట్కి తెలుగు నేర్పారు. ప్రియమైన అధ్యాపక వృత్తిలో విద్యార్థులతో మమేకమై వారికి దిశానిర్దేశనం చేస్తూ అనేక కళాశాలల్లో ఉపన్యాసాలు ఇస్తూ ఫీనిక్స్ బుక్స్ పేరిట పుస్తకాల ప్రచురణలు, ఎమెస్కో బుక్స్ పుస్తక ప్రపంచంకి, బందరు శేషాచలం ప్రెస్ వారికి, గోపాలరావు గారి ప్రభావ మాసపత్రికకి సంపాదకత్వం, సహాయ సహకారాలు అందిస్తూ గడిపిన సాహితీ జీవన ప్రస్థానంలో శ్రీశ్రీ గారి మహాప్రస్థానంకి చిత్రాలు సేకరించి ప్రదర్శనలు, బాపు బొమ్మల కొలువులు, అలిశెట్టి ప్రభాకర్ గారి చిత్ర ప్రదర్శనలు ఏర్పాటు చేయడం, ఇలా పలు కార్యక్రమాలు చేసేవారు. నూజివీడులో దసరా ఉత్సవాల్లో భాగంగా జరిగే చెడుగుడు పోటీలకి, కాలేజీ వార్షికోత్సవాలకి సాహితీవేత్తల్ని, నటీనటులని ఆహ్వానించి వారికి నూజివీడు రసాతిథ్యం రుచి చూపించారు. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ వారికి తెలుగు పంచమహాకావ్య పరిచయాలు రాశారు. పలు సాహితీవేత్తల గురించి అనేక పత్రికల్లో చాలా వ్యాసాలు రాశారు.
సినిమాలు, సినిమా పాటల రచయితలు, సినిమా పాటల గురించి ఆణిముత్యాలు, వాణిముత్యాలు, వెండితెర కావ్యాలు పేరిట అద్భుతమైన వ్యాసాలు రాశారు. ఆరుద్ర గారి సమగ్రాంధ్ర సాహిత్య రచనకి, రామలక్ష్మి గారి తాళపాక వారి పలుకుబళ్ళు రచనకి చేతనైనంత సహాయం చేశారు. నిన్న స్వప్నం నేడు సత్యం, మలుపు మెరుపు నవలలు, ప్రతిబింబం మిథ్యాబింబం నాటికలు, ఉడుగర ఇలిసిస్ కవన కథనం కవితా సంకలనాలు, కవితా హరతి కానుక పరిశోధన రచనలు, కొన్ని కథలు రాశారు. ముళ్ళపూడి వారి గిరీశం లెక్చర్ల బాబాయ్ పాత్రతో అధిక ప్రసంగం చేయించారు. మొదట్లో పద్యాలు అంతగా ఇష్టపడేవారు కాదు, కానీ పద్యాలకి అద్భుతమైన వ్యాఖ్యానం రాశారు అని శ్రీ అత్తిలి వెంకటరమణ గారు అన్నారు ఒకసారి నాతో. ఇవన్నీ ఒక ఎత్తు, జ్యోతి వారపత్రికలో ప్రశ్న జవాబుల శీర్షిక యువజ్యోతి అంతకు అంతంత ఎత్తు. జవాబుల్లో చురుక్కులు చమక్కులు, పుస్తక పరిచయాలు, మానసిక వ్యక్తిత్వ వికాస వ్యాసాలు, కవితలు, కథలతో మహాద్భుతంగా నిర్వహించారు. నాన్నకి ఎంతో ఇష్టమైన సాహితీ ప్రక్రియ కవితలు, మినీ కవితలు తలకెత్తుకుని ఆ రచయితల్ని భుజాలకెత్తుకుని ఎన్నో సభల్లో ఎందరికో పరిచయం చేశారు. ఆంధ్రదేశంలో ఎన్నో ఉపన్యాసాలు ఇస్తూ పలు సన్మానాలు అందుకున్న నాన్నని కొందరు సాహితీ మిత్రులు ఖర్గపూర్ కూడా తీసుకువెళ్ళి ఘనంగా సత్కరించుకున్నారు. ఈ సుమనోహర దరహాసలాస్యం ఆనాటిదే. నాన్నలో ఇది ఒక కోణం అయితే రెండో కోణం సినిమాలు. ముత్యాల ముగ్గు నిర్మాతగా పేరు పడ్డారు కానీ పేరు రాకుండా సమతా చటర్జీ గారు, నవతా కృష్ణంరాజు గారు, జగపతి రాజేంద్ర ప్రసాద్ గారు, హరికృష్ణ గారు, విజయబాపినీడు గారు, అట్లూరి పూర్ణచంద్రరావు గారు, లక్ష్మణరావు గారు లాంటి సన్నిహితులైన సినిమా వారికి చాలా సినిమాలకి ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందించారు. చాలా సినిమాలకి వంద రోజుల పండగ సభల నిర్వహణ అడిగి మరీ చేయించుకునేవారు నాన్నతో. మన సినిమా అని ముత్యాల ముగ్గు సినిమా నూజివీడులో రాకముందే విజయవాడ జంక్షన్, గుడివాడ అందరినీ తీసుకెళ్లి చూపించడమే కాకుండా ఓ రోజు ఇంట్లో కూడా స్క్రీన్ వేసి చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళందరినీ కూర్చోబెట్టి చూపించారు. స్నేహం, ఓ ఇంటి భాగోతం సినిమాలకు రాసిన మాటలు ఒక ఎత్తు అయితే తూర్పు వెళ్లే రైలు సినిమాకి రాసిన మాటల కవితలు రెండెత్తులు. ఇంటింటి రామాయణం సినిమాకి ఓ పాట కూడా రాశారు. నవత కృష్ణంరాజు గారు జడగంటల సినిమాకి కొంత దర్శకత్వం కూడా చేయించుకున్నారు. నాన్నకు నచ్చిందో లేదో మరి నన్నైతే ఆ సినిమా చూడనివ్వలేదు. ముత్యాల ముగ్గు సినిమాతో పరిచయం కలిగిన బాలు అంకుల్తో సన్నిహిత అనుబంధం ఏర్పడింది. అంకుల్ కొత్తగా పాడిన పాటలు క్యాసెట్స్ పంపిస్తే అందరికీ వినిపించేవారు, ఎంత బాగా పాడాడయ్యా అనుకుంటూ. అంకుల్ ఆంధ్రదేశంలో ఎక్కడ మ్యూజికల్ ప్రోగ్రామ్స్ చేసినా నాన్నే వ్యాఖ్యానం చేసేవారు. నూతన్ ప్రసాద్ గారు ఇష్టంగా చేయించుకున్న సినిమా మంగమ్మ శపథం రీమేక్ ఓ అమ్మ కథ. నాన్న మనసు పెట్టి పనిచేసిన సినిమా బాగుంది కానీ అంతగా పేరు రాలేదు.
Satyajit Ray, Guru Dutt, Charlie Chaplin, Laurel and Hardy సినిమాల్ని ఇష్టంగా చూపించేవారు. సినిమా చూస్తున్నంతసేపు వాటి గురించి ఏదో ఒకటి చెబుతూ ఉండేవారు. సాహిత్యం గురించి అంతలా చెప్పలేదు మరి, కానీ సంస్కృతం నేర్చుకోమని చెప్పారు ఓ రోజు. అమరం చదవాలయ్యా అన్నారు. డిక్షనరీ చూసి రోజు పది మాటలు రాస్తూ ఇంగ్లీష్ కూడా నేర్చుకోవాలని చెప్పారు. నేను శ్రద్ధ పెట్టి చదువుకొని ఉన్నట్లయితే ఇంకా ఇష్టంగా చెప్పేవారేమో. నాకు ఆ జ్ఞానం రాలేదు. ఆ చేయూత నేను అందుకోలేకపోయాను. జ్ఞాపకశక్తి పెరగడానికి ఒక టిప్ చెప్పారు. ఒక మాట, రెండో మాట, మూడో మాట అలా అల్లుకుంటూ మర్చిపోకుండా చెప్పగలగాలి. పరీక్ష రాయడం గురించి కూడా ఒకసారి ప్రశ్నపత్రం చివరి నుంచి మొదలుపెట్టి రాయాలి అని చెప్పారు. చివరికి ఒక బిట్ ఆన్సర్స్ ఉంటాయి కదా, అవి ముందు రాసి పెద్ద జవాబులు తర్వాత రాస్తే కరెక్ట్ చేసేవారికి ముందు తేలిగ్గా మొదలై మంచి ఇంప్రెషన్ వస్తుంది అని చెప్పారు. ఇది మాత్రం పాటించాను నేను. రాయటం కూడా తేలిగ్గా ఉండేది అప్పుడు. తెలుగు సాహిత్యం ఎంత చదివారో ఆంగ్ల సాహిత్యం కూడా రోజుకో పుస్తకం అన్నట్టు చదివేసేవారు. Gorky, Milton, Alvin Toffler, Hermann Heine, Richard Bach, Alex Haley, Sidney Sheldon, Joseph Heller, ఎన్ని పేర్లు కనబడేవో పుస్తకాల మీద. పుస్తకం హస్తభూషణం అన్న మాటకి నాన్నే నిదర్శనం. నాన్న చేతిలో పుస్తకం లేకుండా నాన్న నేను ఎప్పుడూ చూడలేదు అసలు. రీడర్స్ డైజెస్ట్ నుంచి అన్ని రకాల వార మాస పత్రికలు, డైలీ న్యూస్ పేపర్స్ తెచ్చేవారు. పోస్టాఫీస్కి నేను ముందే వెళ్ళి ఉత్తరాలు తెచ్చి ఉంచితే నిద్ర లేవగానే పేపరు, ఉత్తరాలు చదవటంతో దినచర్య మొదలయ్యేది. భమిడిపాటి రామగోపాలం గారు, శిష్టా జగన్నాథం గారు ఒకసారి అన్నారు, ఎంవీఎల్ మిత్రులకి రాసిన ఉత్తరాలు ముద్రిస్తే సాహితీలోకానికి మంచి పుస్తకం అందించినట్లే అని. భోజనం గురించి పెద్ద పట్టింపు లేదు కానీ కంది పచ్చడి, పచ్చిపులుసు, మామిడికాయ పప్పు, దోస ఆవకాయ, వంకాయ కూర, పొట్లకాయ పెరుగు పచ్చడి ఇలాంటి కాంబినేషన్ సిస్టమ్. పచ్చిమిరపకాయల కూర, పచ్చిమిరపకాయల పచ్చడి అంటే మహా ఇష్టం. ఇంటికి ఎవరొచ్చినా అమ్మతో పచ్చిమిరపకాయల కూర చేయించాల్సిందే. చాలా నచ్చితే హండ్రెడ్ డేస్ అయ్యా, ఇంకా బాగా నచ్చితే సిల్వర్ జూబ్లీ అనేవారు సినిమా భాషలో. ఎగ్జామ్స్కి ఇన్విజిలేటర్గా కానీ పేపర్ వాల్యుయేషన్ కానీ ఎప్పుడూ వెళ్ళలేదు. కాలేజీలో కొలీగ్స్ బ్యాడ్మింటన్ ఆడుతుంటే చూసేవారు కానీ నాకు తెలిసి ఎప్పుడూ ఆడలేదు. ఆటల మీద ఎక్కువ దృష్టి లేదు. కానీ వేసవి సెలవుల్లో చల్లదనం కోసం గుమ్మాలకి వట్టివేళ్ల తడికలు కట్టి ఇంట్లోనే మాతో వైకుంఠపాళి, అష్టాచమ్మ, వామనగుంటలు ఆడేవారు. రమ్మీ, పేషెన్స్, చెస్ నాకు నాన్నే నేర్పించారు. పిల్లలందరం బిజినెస్, చైనీస్ చెక్కర్స్ ఆడుతుంటే చూసేవారు. తనకి నేర్పించమన్నారు ఒకసారి. అంత గ్రహణశక్తి, జ్ఞాపకశక్తి ఉన్న మహామేధావికి అవి రాలేదు. ఏంటయ్యా నాకు రావట్లేదు అన్నారు నవ్వుతూ. బహుశా సరిగా దృష్టి పెట్టలేదేమో.
తమ్ముణ్ణి గుండు అని, నన్ను అనక్క అని పిలిచేవారు. నాకు చాలా ఇష్టం ఆ పిలుపంటే. తమ్ముడి చమత్కారం, చమక్కుల మాటలకి చాలా మురిసిపోయేవారు. నేను వేసే ముగ్గులన్నా నా అక్షరాలన్నా చాలా ఇష్టపడేవారు. తను రాసినవి నాతో ఫెయిర్ చేయించుకునేవారు. ఇంట్లో మాట్లాడడం తక్కువే కానీ మాట్లాడే కాస్తైనా సరదాగా మాట్లాడేవారు. సమయం దొరికేది కాదు కదా, ఆ దొరికిన సమయంలో సరదాగా మాట్లాడేవారు, సరదాగా ఉండేవారు. ఎక్కువ సినిమాల్లో, బాపు గారి సినిమాలు ఆ టైంలో వచ్చే సినిమాల్లో మాటలన్నీ వాడేవారు. ఈ కొయ్ కొయ్ అని, రాజాదిరాజు సినిమా వచ్చినప్పుడు శిశువా అని, రమణ గారి మాటలు ముఖ్యంగా, బుడుగు, జాటర్ ఢమాలని అలాంటివన్నీ. తెలుగు మాస్టర్ రావికొండలరావు గారి మాట దమ్మ rascal stand up on the bench అనేవారు. సరదాగా ఉండేది అలా మాట్లాడడం. ఒకసారి ఇంట్లో కరెంటు పోతే నేను చూసి ఫ్యూజ్ పోయిందని వేస్తే అదే ఎంతో అబ్బురం నాన్నకి. అదేదో పెద్ద గొప్ప విషయం అయినట్టు ఎప్పుడు నేర్చుకున్నావయ్యా అని ముచ్చటపడ్డారు. తనకి ఇష్టమైన సాహితీ జ్ఞానం మాత్రం చొరవగా నేర్చుకుని మిగతా అన్ని విషయాల్లోనూ చిన్నపిల్లాళ్ళ చివరి వరకు గారాబం సాగించుకున్నారు. ప్రపంచమే తెలియకుండా తనకన్నా గారాబంగా పెరిగిన అమ్మ అన్నీ నేర్చుకుని ఇంటిని నిర్వహించుకుంటూ మాకు అన్నీ నేర్పుతుంటే ఇష్టం, అలా ఉండాలనేవారు. బహుశా ఆ ధీమాతోనే మమ్మల్ని ధైర్యంగా వదిలేశారేమో.
చిగురుటాకు గుబురులోంచి చిన్నదాని కన్ను, చిగురుటాకు గుబురులోంచి చిన్నదాని కన్ను, చిలిపి చిలిపిగా చూసి పలకరించే నన్ను.
ఇదంతా నాన్న గురించిన ముందు మాటలు. మరి ఆ పై మాట మరోసారి. Thank you.